Nellore నగరంలోని స్థానిక లీలామహల్ నందు Sri Lakshmi movie makers, M V movie makers నిర్మాణంలో కప్పమురళి నిర్మించిన మైండ్ గేమ్ సినిమా విడుదల సందర్భంగా ప్రజల నుంచి విశేషమైన స్పందన రావడంతో విజయోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అమరావతి కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దర్శకుడు కిషోర్ శ్రీకృష్ణ, హీరో శ్రీరామ్, హీరోయిన్ మిథునప్రియ, నటులు బాబు అగస్ట్రీస్ వాసు, చిత్రంలోని నటీనటులు, సాంకేతిక సిబ్బంది పాల్గొని కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకొని సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు హరిబాబు, అమీర్ జాన్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
చాలా గర్వంగా ఉంది nellore లో సినిమా తీయటం, సినిమా nellore రిలీజ్ చేయటం. నాకు ఒక నిన్న నేనంతా వైజాగ్లో ఉన్నాను. వైజాగ్లో మొత్తం చూస్తే ఒక సినిమా షూట్ జరుగుతుంది. nellore లో ఇరవై సినిమా షూట్ జరుగుతున్నాయి. మైండ్ గేమ్ సినిమా nellore లో మొత్తం షూట్ చేసుకొని కూస కూసువాటి శ్రీలక్ష్మి గారు, కప్పా మురళి గారు దర్శకత్వంతో కృష్ణకిషోర్ గారు డైరెక్టరు. వారు ఎంతో అనుభవం ఉంది. వారు దాసనారాయణ గారు చేసిన సినిమాలు అనేక ఉన్నాయి వారి డైరెక్షన్లో. అలాగే హీరో శ్రీరామ్ ఒక రెండు డబుల్ యాక్షన్తో శ్రీరామ్ గారు, అలాగే వాసు గారు, అలాగే మిగతా తదితరులందరూ, డిఓపి గారు, వీళ్ళందరూ కూడా కలిసి ఒక మంచి సినిమా పూర్తి చేశారు. సినిమాలో ఒక లవ్ హర్రర్ రెండు కలిపిన సినిమా. ఇప్పుడు ఇంటర్వల్ దాకా చూసాము. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, చాలా క్వాలిటీగా ఉంది. nellore ప్రజలు చిన్న సినిమాని ఆదరిస్తారు. మీరు ఆదరించబట్టే ఈరోజు అనేక ఆర్టిస్టులకు ఉపాధి కలుగుతుంది. కాబట్టి దయవుంచి ప్రజలందరూ కూడా మీరు ఎంతో ఖర్చు పెడతారు. ఒక టిఫిన్ చేస్తే నూట యాభై రూపాయలు ఖర్చు అవుతుంది. ఓ నూట యాభై రూపాయలు సినిమా తీసిన వల్ల సినిమా కళాకారులకు ప్రోత్సహించి అనేక సినిమాలు వచ్చేందుకు ఆస్కారం ఉంది. కాబట్టి మైండ్ గేమ్ మీరు ఇచ్చిన డబ్బుకి సంతోషంగా, ఆనందంగా ఒక తృప్తికి వెళ్ళే సినిమా, మంచి స్టోరీ సినిమా. కాబట్టి తప్పకుండా మీరు అందరూ కూడా సినిమాని సక్సెస్ చేయాలి. లీలామహాలు అలాగే రై రై రైను రైట్ స్క్వేర్లో రిలీజు. కాబట్టి మీరు అందరూ కూడా ప్రోత్సహించి సినిమా సక్సెస్ అని చెప్పి వీళ్ళందరూ నటించిన ప్రతి ఒక్కరు ఆల్ the best. Heroine వచ్చి మధుప్రియ విజయలక్ష్మి హీరోయిన్ గారు చాలా చక్కగా చేశారు. రాష్ట్రాల్లో చరిత్ర రికార్డు. ఇప్పటికి మన nellore లో మూడు సినిమాలు రిలీజ్ అయినాయి. ఇది నాలుగో సినిమా. రెండు రాష్ట్రాల్లో ఇరవై ఐదు సినిమా థియేటర్లో రిలీజ్ అవటం ఫస్ట్ టైం. మన తెలుగువారు నటించిన సినిమాలు తెలుగువారు సినిమా రాష్ట్రాల్లో ఇరవై సినిమాలు ఇరవై థియేటర్లు రిలీజ్ అయినాయి. తప్పకుండా ఇది ఒక సక్సెస్. కాబట్టి సినిమా అసోసియేషన్ స్ట్రాంగ్గా ఉంది. తప్పకుండా మీరు ఎవరు ఓటీటీ ప్లాట్ఫామ్ వల్ల ప్రొడ్యూసర్ సినిమా తీస్తే డబ్బులు తప్పకుండా వస్తే ఎవరికి నష్టం ఉండదు. కాబట్టి దీనిలో నటించిన ప్రతి ఒక్కరికి ఆల్ the best చెప్తూ కృష్ణ కిషోర్ మరీ మరీ మంచి డైరెక్టర్, దాని మీద ఏకాగ్రత కానీ దాని సక్సెస్ చేస్తారు. వారి డైరెక్షన్లో ఇంకా అనేక సినిమాలు వస్తున్నాయి. వారికి ఆల్ the చెప్తూ శ్రీరామ్ మంచి నటుడు హీరో.
చాలా సంతోషంగా ఉంది. మన nellore జిల్లాలో మొట్టమొదటిసారిగా మైండ్ గేమ్ అనేది బ్రహ్మాండంగా ప్రజలు బాగా ఆకట్టుకున్నారు. సినిమా చాలా అద్భుతంగా ఉంది. ఈ సినిమాకి నాకు అవకాశం ఇచ్చిన కప్ప మురళి గారికి, పుష్పటి శ్రీలక్ష్మి గారికి నా హృదయ నమస్కారాలు. ఈ సినిమాకి డైరెక్టర్ శ్రీకృష్ణ కిషోర్ గారు ఆయన ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా చేశానండి. ఎందుకంటే ఆయన ఒక మంచిగా ఎట్లా చేయాలి, ఫస్ట్ టైం నాకు ఇది థియేటర్ మూవీ రావటం చాలా సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే మా డైరెక్టర్ గారు నాకు మంచి అవకాశం ఇచ్చాడు. మరియు ఈ సినిమాకి ప్రియ గారు, విజయలక్ష్మి గారు అద్భుతంగా నాతో కలిసి చేశారు. ఈ సినిమా మన రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాలు రిలీజ్ అయింది. ప్రపంచ మన రాష్ట్రాల్లో ఆంధ్ర, తెలంగాణ ఇరవై ఐదు థియేటర్లు రిలీజ్ అయింది ప్రస్తుతానికి. నెక్స్ట్ వే సినిమా సూపర్ హిట్ అవుతుంది కాబట్టి ఆంధ్ర, తెలంగాణ టోటల్గా ఒక రెండు వందల మూడు వందల థియేటర్లు రిలీజ్ చేయాలని ఆలోచిస్తున్నారు. ఈ సినిమా మంచి విజయం సాధించింది. ఈ సినిమాకి మా ప్రవీణ్ గారు సాంగ్స్ రాశాడు. మరియు ఈ సినిమాలో నాతో క్యారెక్టర్ చేసిన హరి గారికి, మరియు కీరవాణి గారికి, మరియు మహేంద్ర గారికి, పీర్ కుమార్ గారికి నా నమస్కారాలు. ఈ సినిమాకి ఫైట్ మాస్టరు మా సుమన్ గారు అద్భుతంగా చేశారు. చాలా thank you very much. జై హింద్.
Congratulations director sir Kishore గారు, చాలా బాగా డైరెక్ట్ చేశారు. యాజ్ ఎ ప్రొడ్యూసర్ గా కాకుండా డైరెక్టర్ గా కూడా ఈ సినిమా చూశాను నేను. చాలా చాలా బాగా డైరెక్ట్ చేశారు. I wish you all the best, Mind Game team. Thank you.
ఈరోజు మైండ్ గేమ్ సినిమా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని థియేటర్లో రిలీజ్ అయింది. ఈ చిన్న సినిమాని ఇంత బాగా ఆదరిస్తున్నటువంటి ప్రేక్షక లోకానికి ధన్యవాదాలు. ముఖ్యంగా మేము చెప్పుకోవాల్సిన కృతజ్ఞతలు ఎవరికంటే అమరావతి కృష్ణారెడ్డి గారికి. అమరావతి కృష్ణారెడ్డి గారు ఆయన విశాల వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి. ఎంత ఎటువంటి చిన్న సినిమానైనా ఆయన సహాయం లేకుండా చేయడం కష్టం అవుతుంది. ఆయన వచ్చారు, మమ్మల్ని ఇంత ఇదంతా చేశారు, ఆయన ధన్యవాదాలు. అలాగే ఈ సినిమా డైరెక్ట్ చేయడానికి నాకు అవకాశం కల్పించిన మేడం శ్రీలక్ష్మి గారికి, అలాగే మురళి గారికి నా నా కృతజ్ఞతలండి. అలాగే ఇందులో హీరోగా చేసిన శ్రీరామ్, హీరోయిన్ చేసిన విజయ విజయప్రియ, విజయలక్ష్మి అందరూ బాగా చేశారు. మీ అందరికీ సినిమా మీరు రావాలని, మీరు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.